ఓ ఏపీ మంత్రి అనుచరగణం నిత్యం వివాదాల్లోనే ఉండటమే వాళ్ల పని. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇదో కొత్త హెడేక్ అని సొంత పార్టీలోనే టాక్. అధిష్టానం తీసుకునే యాక్షన్ కోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎవరా మంత్రి? ఏంటా కాంట్రవర్సీ?
ఆలూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరుల తీరు నిత్యం వివాదాస్పదమవుతోందని టాక్. చివరకు సీఎం జగన్ జన్మదిన వేడుకలు కూడా వైసీపీలో యుద్ధానికి దారితీశాయని చెప్తున్నారు. డైరెక్ట్గా ఫోన్ చేసి బండబూతులు తిట్టడం, చంపేస్తామని బెదిరించడం లాంటి పనులు చేస్తున్నారని సొంత పార్టీ వారే ఆరోపిస్తున్నారు. ఆస్పరి మండలం కారుమంచికి చెందిన గుడిసె సీతారాం తనకు మంత్రి అనుచరుల నుంచి ప్రాణహాని ఉందని సెల్ఫీ వీడియో విడుదల చేశారు. మంత్రి సోదరుడు అనుచరులు తనను చంపుతామని బెదిరిస్తున్నారని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జయరాం గెలుపు కోసం పనిచేశారని సెల్ఫీ వీడియోలో చెప్పుకొచ్చారు. మంత్రి చేస్తున్న తప్పులపై ప్రశ్నిస్తే చంపుతామని బెదిరిస్తున్నారని ఆయన ఆరోపించారు. గతంలో సీతారాంను గుమ్మనూరు నారాయణ బెదిరించిన ఆడియో వైరల్ అయింది. గుమ్మనూరుకే చెందిన వైసీపీ కార్యకర్త దాసరి సిద్ధ అనే వ్యక్తిని కూడా గుమ్మనూరు నారాయణ బెదిరించిన ఆడియో కూడా గతంలో వైరల్ అయింది. హాలహర్వి మండలం అమృతాపురానికి చెందిన పరశురాం వాటర్ స్కీమ్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తుండగా ఉద్యోగం తొలగిస్తామని మంత్రి అనుచరులు బెదిరించడంతో ఆత్మహత్యాయత్నం చేశారు. భార్య అంగన్వాడీ ఆయాగా పనిచేస్తుండగా తొలగించాలని ప్రయత్నిస్తున్నారని పరశురాం పురుగుల మందు తాగి సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు. ఆస్పరి మండల బినిగేరి సర్పంచ్ వెంకటేశ్వర్లు చిప్పగిరిలో సీఎం జగన్ జన్మదిన వేడుకలకు కేక్ తీసుకుని వెళ్తుండగా మంత్రి సోదరుడు గుమ్మనూరు నారాయణ అడ్డుకుని కేక్ ధ్వంసం చేసి సర్పంచ్పై దాడి చేశారు. మంత్రికి వ్యతిరేకంగా ఉన్న చిప్పగిరి జడ్పీటీసీ విరూపాక్షి నిర్వహించే కార్యక్రమానికి ఎలా వెళతావని అడ్డుకుని దాడి చేశారు. ఆస్పరిలోనూ సీఎం జగన్ జన్మదిన వేడుకల సందర్భంగా మంత్రి వ్యతిరేకంగా ఉన్న విరూపాక్షి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని చించేశారు. ఈ వీడియో తీస్తున్న ఓ విలేకరిపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ సంఘటనలు కొన్ని ఉదాహరణలు మాత్రమేనట. మంత్రి అనుచరుల దాడులు, బెదిరింపులతో మంత్రి జయరాం అప్రదిష్ట మూటగట్టుకుంటున్నారట. ఎన్నికలు సమీపిస్తున్న వేళ మంత్రి అనుచరుల తీరు వైసీపీకి డ్యామేజ్ అంటున్నారు సొంత పార్టీ నేతలు. అధిష్టానం ఆలూరు వైసీపీలో డిషుం డిషుంను ఎలా కంట్రోల్ చేస్తుందో చూడాలి మరి.